హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే సాయిల్ మిక్స్ కలుపుకోవడం అండి. సాయిల్ మిక్స్ నేను ఈరోజు మొత్తం కలుపుకుంటున్నాను. నేను పాత బకెట్లలో అంటే ఇంతకుముందు మొక్కలు నాటుకున్నాను కదండి, వంకాయ మొక్కలు నాటుకున్న ఈ బకెట్లలో కనిపిస్తున్నాయి కదండి, ఆ బకెట్లలో మొత్తము వంకాయ మొక్కలు నాటుకున్నాను కదా. చాలా హీల్డ్ తర్వాత మొక్కలు కొంచెం వర్షానికి ఖరాబ్ అయినాయి. అయితే మొక్కలన్నీ వీకేసి ఆ మట్టి ఉంటుంది కదా, మట్టి మొత్తం ఎండకు ఎండబెట్టానండి. మొన్న హార్వెస్ట్ వీడియోలో ఇగో ఈ మట్టి చూపించాను కదా, అప్పుడు ముద్ద ముద్ద పచ్చి పచ్చిగా ఉండే. అయితే 2-3 రోజుల నుంచి ఎండలు బాగా కొడుతున్నాయండి. ఎండకు మొత్తం ఎండిపోయింది, మంచి పొడి పొడిగా అయ్యిందనమాట ఈ మట్టి. అందులోకి కొంచెం కొత్త మట్టి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే 2 పంటలు అయిపోయింది ఆ మట్టిలో. ఇప్పుడు మూడో పంటకు కొంచెం కొత్త మట్టి యాడ్ చేసుకున్నా, కొంచెం ఇసుక, మళ్ళీ వేపపిండి అనమాట, మళ్ళీ పశువుల ఎరువు, ఇవి 5 కలుపుకొని నేనైతే ఈరోజైతే సాయిల్ మిక్స్ కలుపుకుంటున్నాను. పాత మట్టిలో అంటే ఒక 10-20 బకెట్లు పాత మట్టి ఉందండి, ఒక 4-5 బకెట్లు కొత్త మట్టి తీసుకున్నా. మళ్ళీ పశువుల ఎరువు ఈసారి కొంచెం తక్కువ ఉందండి, అయిపోయింది పశువుల ఎరువు. ఉన్న కాడికైతే కలుపుకుంటున్నా. మళ్ళీ తక్కువ పడితే మళ్ళీ మనం తర్వాత తెచ్చుకొని కూడా మనం మొక్క మొదట్లో వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ఇసుక, వేపపిండి, మట్టి, పాత మట్టి, కొత్త మట్టి మరియు పశువుల ఎరువు కలుపుకుందామండి సాయిల్ మిక్సు. నేను వేపపిండి ఒక సంచి మొత్తం తెచ్చుకున్నానండి. చూస్తారు కదండి, క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, ఆ సంచి మొత్తం అయితే నేను తెచ్చుకున్నా. అయితే ఇది మనకు అప్పుడప్పుడు అవసరం పడుతుంది కదా మనకు వేపపిండి అని చెప్పి ఒకటేసారి తెచ్చుకున్నానండి. ఇందులో మనం వేపపిండి కలపడం వల్ల వేరు పురుగు రాకుండా ఉంటుంది. మనం పశువుల ఎరువు వేసుకున్నప్పుడు వేపపిండి కలుపుకోవాలి. ఈ ఎరువు లేకున్నా కూడా మనం అప్పుడప్పుడు వేపపిండి మనము మొక్క మొదట్లో వేసుకోవడం వల్ల వేళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, రూట్స్ మంచిగా ఎలాంటి నెమిటోడ్స్ రాకుండా ఆరోగ్యంగా ఉంటాయండి. వేరు తెగుళ్ళు కూడా రాకుండా ఉంటుంది. ఈ మొత్తానికి వేపపిండి వేయడం వల్ల వేళ్ళు అయితే ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. మనకు మొక్కకు రూట్స్ ఆరోగ్యంగా ఉంటేనే కదండి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. మళ్ళీ పూత కాత కూడా మంచిగా వస్తుంది, పూత కూడా రాలిపోకుండా ఉంటుంది. మొక్క అయితే మంచిగా కలకలలాడుతూ ఆకుపచ్చగా మంచిగా గ్రీనరీగా ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడెప్పుడు 50% మట్టి, 50% పశువుల ఎరువు, 50 లేదా 30% పశువుల ఎరువు, వేపపిండి కలుపుకుంటానండి. ఈరోజు అయితే కొంచెం ఇసుక యాడ్ చేసుకుంటున్నా కొంచెం ఎక్స్ట్రాగా. ఈరోజు సాయిల్ మిక్స్ ఎక్కువగా ఉంది కాబట్టి నాకు ఒక్కదానికి కష్టమవుతుంది కాబట్టి నేను కొంచెం హెల్పర్ సహాయంతో ఈ సాయిల్ మిక్స్ కలుపుకుంటున్నానండి. నాకు అప్పుడప్పుడు పని ఎక్కువ ఉన్నప్పుడు తను వస్తుంది, వచ్చి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఈరోజైతే నాకైతే చాలా హెల్ప్ చేసింది తను. ఇంత మట్టి కలుపుకోవాలంటే మనకు చాలా కష్టమవుతుందండి. చాలా ఉంది, 20-25 బకెట్ల వరకు అయితే మట్టి ఉంది. ఇది అయితే ఉన్న కాడికి ఇది బకెట్లలో నింపుకుంటాను, మిగిలింది అయితే నేను మళ్ళీ ఒక సంచుల్లో నింపి పెట్టుకుంటానండి. మిగిలింది మళ్ళీ అవసరం ఉన్నప్పుడు అప్పుడప్పుడు కుండీల్లో నింపుకొని అప్పుడు మనం మొక్క నాటుకోవచ్చు, ఈజీగా అవుతుంది అనమాట. ఈరోజైతే మొత్తానికి సాయిల్ మిక్స్ కలుపుకోవడం అన్నమాట. ఈ సాయిల్ మిక్స్లో 20% ఇసుక కలుపుకున్న, 30% అంటే ఈ మట్టి ఎక్కువ ఉంది కాబట్టి 30% వేపపిండి తీసుకున్నా, మరియు పశువుల ఎరువు కూడా ఒక 30% ఉందండి. 50% కలుపుకుంటుంటే ఎప్పుడెప్పుడు, కాకపోతే ఈరోజు కొంచెం తక్కువ ఉంది కాబట్టి 30% పశువుల ఎరువు తీసుకున్నాను అనమాట. పాత మట్టి కొత్త మట్టి ఇవి మొత్తం కలుపుకుంటున్నా ఈరోజైతే. ఇలా మనము సాయిల్ మిక్స్ కలుపుకునే విధానం అయితే ఇప్పుడైతే నేను ఇట్లా కలుపుకుంటానండి. ఇన్ని రోజుల వరకైనా నేను గార్డెన్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయింది. అయినప్పటి నుంచి కూడా నేను ఇలాగే సాయిల్ మిక్స్ కలుపుకుంటున్నాను. పంట అయితే ఇప్పటివరకు అయితే బాగానే వస్తుందండి. ఇంకా ఇప్పుడు పశువుల ఎరువు లేకపోతే ఇంకా మళ్ళీ తెచ్చుకొని నేను మళ్ళీ మా దగ్గర దొరుకుతుంది కాబట్టి నేను తెచ్చుకొని ఇందులో కలుపుకుంటా. కానీ నేను ఇంతవరకు అయితే బోన్ మీల్ కానీ మస్టర్డ్ కేక్ కానీ ఇంకా చాలా ఉంటాయి కదండి, ఎప్సమ్ సాల్టే కానీ ఇలాంటివి కూడా తెచ్చి వాడుకోవచ్చు. కాకపోతే వాటి అవసరం ఇంతవరకు రాలేదండి. ఇప్పుడైతే ఇంతవరకు అయితే నేను పశువుల ఎరువు కొంచెం ఎక్కువ వేసుకుంటాను. అంటే సగానికి సగం పశువుల ఎరువు వేసుకుంటాను కాబట్టి అందులో నైట్రోజన్ చాలా ఉంటుంది కాబట్టి మొక్కలు గ్రీన్గా ఆకుపచ్చగా ఉండి పూత కాత మంచిగా వస్తుంది. మీరు చూస్తారు కదా వీడియోలో. నేనైతే సాయిల్ మిక్స్ కలుపుకునే విధానం అయితే ఇంతేనండి. ఇవే యాడ్ చేసుకుంటా. మెయిన్గా మట్టి, పశువుల ఎరువు సగము, మట్టి సగము, వేపపిండి ఒక 20% వేసుకుంటా. ఆ ఇసుక అవసరం ఉంటే వేసుకుంటా, లేకపోతే వేసుకోనండి, అది మన ఆప్షను. ఇంతే నేను నా కుండీలు నింపుకొని నాకు నచ్చిన మొక్క నాటుకుంటా, నచ్చిన సీడ్ వేసుకుంటానన్నమాట. ఇలా నేను ఇన్ని సంవత్సరాల నుంచి అయితే సాయిల్ మిక్స్ అయితే ఇంతే కలుపుకున్నానండి. ఎప్పుడన్నా వంకాయ మొక్కలకే కానీ కొంచెం మస్టర్డ్ కేక్ అవసరం ఉంటుంది కదండి, నేను ఇంట్లో దొరికిన ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు మిక్సీ పట్టి కూడా నేను అందులో కొంచెం వేపపిండి కలిపి మొక్క మొదట్లో వేసుకుంటాను. మళ్ళీ పూత కాత వచ్చిన స్టేజ్లో నేను పుల్లటి మజ్జిగ, మళ్ళీ ఇప్పుడు చెప్పాను కదండి వేపపిండి, మస్టర్డ్ కేకు పొడి లెక్క కలిపి వేసుకుంటా మొక్క మొదట్లో. మళ్ళీ వాటర్లో కూడా 2-3 రోజులు స్టోరేజ్ అంటే పర్మెంట్ చేసి అందులో కొన్ని వాటర్ కలిపి మొక్క మొదట్లో పోసుకుంటా మస్టర్డ్ కేక్ కూడా. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ కూడా ఇస్తుంటాను అనమాట. అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళల్లో అరటి తొక్కలు, మనం కిచెన్ వేస్ట్ ఉంటుంది అంటే కిచెన్లో మనము కూరగాయలు కట్ చేసుకున్నాక తొక్కలు ఉంటాయి కదా వేస్టేజ్, అవి కూడా ఆ పప్పులు కడిగిన నీళ్ళల్లో, బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసి 2-3 రోజులు స్టోర్ చేసి అవి మంచిగా ఫర్మెంట్ అయిన తర్వాత 1:3 లెక్క వాటర్లో డైల్యూట్ చేసి నేను మొక్క మొదట్లో ఇస్తుంటాను. ఎప్పుడు అది పూత స్టార్ట్ అయినప్పుడు, కాత స్టార్ట్ అయినప్పుడు ఆ టైం వరకు అయితే ఇంకా నేను సాయిల్ మిక్స్ కలుపుకొని మొక్క నాటుకున్న తర్వాత పూత కాత వచ్చే స్టేజ్ వరకు అయితే నేను ఓన్లీ వాటరే ఇస్తా. పూత కాత వచ్చే స్టేజ్లో ఇలాంటి పోషకాలు, లిక్విడ్ పోషకాలు ఇస్తాయి ఇప్పటివరకు చెప్పినాయి అనమాట. అలా ఇచ్చిన తర్వాత ఒక హీల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెన్యూర్ ఇస్తాను అనమాట. అంతవరకు అయితే మెన్యూర్ అయితే నేను ఇవ్వనండి. ఇలా నేను ఇంట్లో ఏవైతే లిక్విడ్ పోషకాలు ఉంటాయో ఆ పోషకాలతోటే నేను పూత కాత వచ్చిన తర్వాత మనం హీల్డ్ తీసుకున్నంత వరకు లిక్విడ్ పోషకాలే ఇస్తానన్నమాట. మళ్ళీ ఒక హీల్డ్ అయిపోయిన తర్వాత తప్పకుండా మెన్యూర్ ఇస్తా. ఇలా ఏదో ఒకటి మనం మొక్కలకు ఇవ్వడం వల్ల మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయండి, పూత కాత కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇలా నేనైతే సాయిల్ మిక్స్ కలుపుకొని ఇప్పుడు ఈ కుండీల్లో ఫిలప్ చేసుకుంటానండి. మట్టి ఇట్లా కొన్ని మట్టిలో ఒక్కొక్క మట్టి ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒక్కొక్క మట్టి ఇట్లా బంక మట్టి అంటారు కదా, అట్లా గట్టిగా ఉంటుంది. అలాంటి మట్టి తెచ్చుకోవద్దండి. మనం నర్సరీ నుంచి మొక్క తెచ్చుకున్నప్పుడు ఎలా గట్టి మట్టి ఉంటుందో అట్లా ఎర్ర మట్టి కూడా గట్టిగా ఉంటుంది. అలాంటి మట్టి తెచ్చుకోవద్దండి. అలాంటి మట్టి తెచ్చుకుంటే మొక్క వేళ్ళు స్ప్రెడ్ కాక మొక్క చనిపోతుంది. అంటే ఎర్రమట్టి రెండు రకాలు ఉంటుందండి. ఇసుక శాతం ఉన్న ఎర్రమట్టి ఉంటుంది, లైట్గా ఇసుక శాతం ఉన్న ఎర్రమట్టి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మనం మళ్ళీ కొంచెం పశువుల ఎరువు కలుపుకొని, ఇప్పుడు నేను ఎట్లయితే సాయిల్ మిక్స్ కలుపుకున్నానో అట్లా కలుపుకొని మొక్క నాటుకుంటే మట్టి ఫ్రీగా లూజుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను కలుపుకున్న మట్టి ఎంత ఫ్రీగా ఉందండి, లూజుగా ఉంది, మంచిగా ఉందన్నమాట. అంటే మట్టి ఫ్రీగా ఉంటే మొక్క ఏళ్ళు ఫ్రీగా స్ప్రెడ్ అయ్యి ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎప్పుడే కానీ నల్ల మట్టి కూడా గట్టిగానే ఉంటుంది, రెడ్ మట్టిలో కూడా రెండు రకాలు ఉంటుంది, చూసి తెచ్చుకోవాలన్నమాట. గట్టి మట్టి తెచ్చుకోవద్దండి, ఇట్లా జిగుట జిగుట ఉండే మట్టి అయితే తెచ్చుకోవద్దు. కొంచెం ఇసుక శాతం కలిసిన రెడ్ మట్టి తెచ్చుకుంటే మంచిదన్నమాట మొక్కలకి. ఎప్పుడే కానీ మనం మట్టి కూడా కరెక్ట్గా ఉండాలి, మనం ఇచ్చే పోషకాలు కూడా కరెక్ట్ ఉండాలి, మనం పెట్టే విత్తనం కూడా కరెక్ట్గా ఉండాలి. అన్నీ కరెక్ట్ ఉంటేనే మనకు పంట మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు అన్ని బకెట్లలో ఇలాగే ఫిలప్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇంతవరకు ఇందులో వంకాయ మొక్కలు నాటుకుని ఉంటాయి కదా, ఇప్పుడు ఈ సీజన్లో ఏవేమి నాటుకోవాలో కొంచెం ఆలోచించుకొని నాటుకుంటాను. ఇంకా కొన్ని ఉన్నాయండి, ఇంకా కొన్ని వంకాయ మొక్కలు ఉన్నాయి, అవన్నీ తీసేసుకోవాలి. కొన్ని బెండ మొక్కలు ఉన్నాయి, అవన్నీ తీసేసుకొని మళ్ళీ అందులో ఉన్న మట్టి కూడా ఎండకు పోసుకొని ఇప్పుడు ఎట్లయితే మనం సాయిల్ మిక్స్ కలుపుకున్నామో అలాగే మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా మనం ఒక మొక్కలో ఒక మొక్క తీసేస్తూ ఉండాలి, ఒక మొక్క నాటుకుంటూ ఉండాలి. ఇలా మనకు గార్డెన్లో ఎప్పుడూ ఒక పని ఉండే ఉంటుందండి.
ఇప్పుడు బెండ మొక్కలు కూడా కొంచెం హీల్డ్ తగ్గింది, అవి కూడా తీసేసుకోవాలి. ఇంకా 2-3 సార్లు హీల్డ్ వచ్చేటట్టుంది. తర్వాత ఈ బెండ మొక్కలు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని వంకాయ మొక్కలు తీసేసుకున్నా ఇంకొక 10 గల వంకాయ మొక్కలు అయితే ఇంకా ఉన్నాయండి, అవి కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఆ బకెట్లు కూడా ఖాళీ చేసి మళ్ళీ మట్టి నింపుకొని అందులో కూడా మనం ఏవైతే విత్తనాలు నాటుకోవాలనో అవి ఆలోచించి నాటుకుంటానండి. చూసారు కదా, ఇవన్నీ మొత్తం ఫిలప్ చేసుకోవాలి మట్టి. చూడండి మట్టి అయితే ఎంత ఫ్రీగా ఉందో, పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. ఇట్లా పొడి పొడిగా ఉండాలి. ఈ పొడి పొడి ఉండడం వల్ల ఏ మొక్క పెట్టినా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది, ఏ విత్తనం పెట్టినా ఆరోగ్యంగా వస్తుందన్నమాట. మనము ఇట్లా ఇట్లా మనం చేయి పెట్టి చూస్తే ఇట్లా ఈజీగా పొడి పొడిలాడుతూ ఇట్లా ఇట్లా మట్టి ఇట్లా వాటరు తేమ తేమ ఉన్నా కూడా చేతికి అంటుకోవద్దనమాట. ఇట్లా అంటుకోకుంటే మట్టి ఆరోగ్యంగా ఉన్నట్టు పొడి పొడిలాడుతూ మంచిగా ఉన్నట్టు అనమాట. ఇట్లా చేతికి అంటుకొని బురద బురద ఉందనుకోండి, అప్పుడు ఆ మట్టి గట్టి పడే అవకాశం ఉంటుంది. చూస్తారు కదండి, ఇవన్నీ వంకాయ మొక్కలు ఇంతకుముందు చెప్పాను కదా ఇవన్నీ తీసేసుకోవాలని. చూడండి ఇవి ఇంకా కాయలు వస్తాయేమని ఇంకా కొన్ని అట్లనే పెట్టినా, ఎందుకంటే ఇంట్లో కూరగాయలు మొత్తం అయిపోయినాయి కదా, అవన్నా కాస్తాయేమో అని చెప్పేసి పెడితే ఒక్క కాయ కూడా కావట్లేదండి. ఆ మొక్కలు కూడా తీసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వాటర్ యాపిల్ మొక్క చూడండి ఎట్లా పెరిగిందో. కొన్ని మొక్కలు కట్ చేసుకున్నా, అంటే కొన్ని కొమ్మలు తీసేసుకున్నా, మొత్తం ప్రూనింగ్ చేయాలండి ఇప్పుడు. ఇది చూస్తారు కదా ఎంత గుబురుగా పెరిగిందో, బాగా పెరిగింది. కాకపోతే 3 సంవత్సరాలు అవుతుందండి ఈ మొక్క నాటుకొని, ఒక్క కాయ కూడా ఇంతవరకు రాలేదు. నాకు గ్రాఫ్టెడ్ మొక్క అని ఇచ్చిర్రు నర్సరీలో, కానీ ఇది గ్రాఫ్టెడ్ మొక్క కాదండి, విత్తనాలతో పెరిగిన మొక్క, అంటే విత్తనాలతో వచ్చిన మొక్క. అప్పుడు నాకు తెలియదు, తెలియక నేను తీసేసుకున్నా. గ్రాఫ్టెడ్ మొక్కనే అన్నారు కదా అని తెచ్చి పెట్టుకున్నా. 3 సంవత్సరాల నుంచి వాటర్ ఇస్తున్నా, ఎరువులు ఇస్తున్నా, వాటర్ ఇస్తున్నా, ఎరువులు ఇస్తున్నా, లిక్విడ్ పోషకాలు కూడా ఇస్తున్నా, అయినా సరే మొక్క పెరుగుతుంది కానీ పూత కాత మాత్రం రావట్లేదు. అయితే మొన్న ఈ సంవత్సరం కొంచెం పూత కనిపించిందండి. పూత కనిపించిందని చాలా హ్యాపీగా ఫీల్ అయినా, మంచి పోషకాలు ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఆ పూత కూడా రాలిపోయిందండి. చెట్టు మాత్రం బాగా పోషకాలతో బాగా ఇంకా బలంగా పెరిగింది, డబల్ పెరిగింది. ఆకులు కూడా గుబూరుగా బుష్షిగా వచ్చినాయి. కాకపోతే పూత లేదు, కాత లేదు. చాలా బాధ అనిపించిందండి. పూత వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయినా, పూత రాలిపోయినాక చాలా బాధపడ్డా. చెట్టు అయితే పెరిగింది కానీ పూత అయితే రాలేదు. ఈ సంవత్సరం వస్తుందేమో చూడాలి, రాకపోతే చెట్టు అయితే తీసేస్తానండి, ఇంకా అవసరం లేదు ఇక. అంత పెద్ద చెట్టు పోనీ ఇట్లా మొత్తం షీదు లెక్క అయిపోయింది, నడవడానికి కూడా రావట్లేదు, హార్వెస్ట్ కూడా చేయడానికి రావట్లేదు. ఉట్టిగా వాటర్ పోసి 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 వేస్ట్ కానీ మొక్క అయితే పూత కాత రావట్లేదు. ఇక్కడ జామ చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. జామకాయలు అయితే విపరీతం వచ్చినాయి. కొమ్మలు అయితే నేల ఇట్లా ఒరిగిపోయినాయండి. ఈ చెట్టు అయితే సూపర్ వస్తుంది, మస్తు హీల్డ్ వస్తుంది. పోయిన సంవత్సరం కూడా మస్తు కాయలు తెంపుకున్నా. ఇక్కడ స్టార్ ఫ్రూట్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. బత్తాయి కాయలు అట్లనే వచ్చినాయి, స్టార్ ఫ్రూట్స్ అట్లనే వచ్చినాయి, జామకాయలు అట్లనే వచ్చినాయి, దానిమ్మకాయలు మంచిగానే వచ్చినాయి. మళ్ళీ అంజీరా మొక్క కూడా మంచిగానే వచ్చింది. కాకపోతే మన గార్డెన్లో ఫ్రూట్స్ చెట్లు ఫెయిల్ అయినాయి ఏంటంటే వాటర్ యాపిల్ ఒకటి ఫెయిల్ అయింది. మళ్ళీ రేగుపళ్ళ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు కూడా పూత వస్తుంది, అస్సలు ఒక్క కాయ కూడా రావట్లేదు. రెండు చెట్లు అయితే ఫెయిల్ అయిపోయినాయండి పండ్ల చెట్లు మన గార్డెన్లో. చూస్తారు కదా, జామ మొక్క అయితే సూపర్ వచ్చిందండి. ఇది కూడా ప్రూనింగ్ చేయాలి. కాకపోతే కాయలు విపరీతంగా ఉన్నాయి కదా, అవన్నీ హార్వెస్ట్ చేసుకున్న తర్వాత హీల్డ్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తానండి. ఆల్రెడీ ముందే ప్రూనింగ్ చేసుకునేది ఉండే, అంతలోపే పూత కాత స్టార్ట్ అయిందని నేను ప్రూనింగ్ చేసుకోకుండా వదిలేసిన. ఇక్కడ స్టార్ ఫ్రూట్స్ చూడండి ఎంత ఘనం వచ్చినాయో. ఇప్పుడైతే వాటర్ యాపిల్ని అయితే ప్రూనింగ్ చేసుకుందామండి. ఇది మొత్తం లేకుండా ఒక్క ఆకు లేకుండా మొత్తం ప్రూనింగ్ చేస్తాను. ఎందుకంటే చాలా పెరిగింది, అక్కడ సైడ్ నడవడానికి కూడా రావట్లేదు, మనకు హార్వెస్ట్ వీడియోలు తీయడానికి కూడా రావట్లేదండి. మొత్తం అక్కడ కొంచెం గ్యాప్ ఉంది, గ్యాప్లోనే ఈ చెట్టు గుబురుగా పెరిగింది. మళ్ళీ జామ చెట్టు కూడా మొత్తం కొమ్మలు కిందికి నేల కాలి గోడ పైకి వచ్చేసింది ఆ చెట్టు. అందు గురించి జామ చెట్టుగా మనకి ఏం చేయనికి రాదు, హీల్డ్ అయిపోయినాకనే దాన్ని ప్రూనింగ్ చేద్దాము. అంతవరకు అయితే ఈ వాటర్ యాపిల్ని అయితే ప్రూనింగ్ చేస్తానండి. చాలా ఆకులు ఉన్నాయండి, చాలా టైం పడుతుంది. ఇది మొత్తం ప్రూనింగ్ చేసి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, ఓకేనా అండి. చూడండి ఆకులు ఎంతగానో ఉన్నాయో. ఈ ఆకులు తీసుకునేటకల్లా హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. తర్వాత మొత్తం ప్రూనింగ్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాం. చూడండి ఎంతగానో ఆకులు తీసేసినానో, మొత్తం ప్రూనింగ్ చేశానండి. ఖాళీ కొమ్మలు ఒకటి మిగిలిచిన, మొత్తం చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేశానండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం చూస్తా. పోయిన సంవత్సరం పూత కొంచెం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం అయితే నిలబడుతుంది అనుకుంటున్నా పూత. ఎందుకంటే పోయిన సంవత్సరం ఫస్ట్ టైం కాబట్టి రాలిపోవచ్చు. సెకండ్ సారి పూత నిలుస్తుందేమో చూద్దాము. ఒకవేళ నిలవకుండా మళ్ళీ రాలిపోయింది అనుకోండి, ఇక మొత్తం మొక్క తీసేస్తా, ఆ డ్రమ్ము కూడా తీసేస్తానండి. ఎందుకంటే అంత పెద్ద వృక్షం కూడా మిద్దె తోటలో ఉండకూడదు. ఇంకొకటి వేస్ట్ కదండి, వాటర్ పోస్తున్నా ఎరువులు ఇస్తున్నా కానీ కాయలు కావట్లేదు. ఇంకొకటి అక్కడ ప్లేస్ కూడా లేదు నడవడానికి. అదొక్కటి ఈ సంవత్సరం ఒక్కసారి చూసి తీసేస్తా. చూడండి ఎంతగానో ఆకులు వచ్చినాయో, ఒక సంచి నిండా ఆకులు వచ్చినాయండి. చాలా పెద్ద వృక్షం అయిపోయింది. ఇలా పెద్ద పెద్ద మొక్కలు ఉంటే మనం ఇట్లా ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూట్ అయితే సూపర్ అండి. స్టార్ ఫ్రూట్స్ అయితే సూపర్ అంటే సూపర్. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, హెల్త్ కూడా చాలా మంచిది. మస్తు కాసిన, ఇంకా పూత చాలా ఉండేనండి, కొంచెం రాలిపోయింది. అయినా సరే పర్వాలేదండి, చాలా కాయలు వచ్చినాయి. హార్వెస్ట్ చేసుకున్న ఆల్రెడీ చాలా, మళ్ళీ ఇన్ని కాయలు ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, తీయ ఉంటాయండి. అంటే స్టార్ ఫ్రూట్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి, ఒకటేమో పుల్లటి ఉంటాయి, ఒకటేమో తీయటి ఉంటాయి. నాకైతే తీయది వచ్చిందండి.
అంటే మనం కొంచెం కాయలు లెక్క ఉన్నప్పుడు కొంచెం వగరుగా ఉంటుంది, మంచిగా ఫ్రూట్ అయినాక మాత్రం స్వీట్గా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో స్టార్ ఫ్రూట్ దూరం నుంచి చూస్తుంటే. గుత్తులు గుత్తులు వచ్చిన కాయలు అయితే చూస్తారు కదా. కాకపోతే కొంచెం మొక్క రెడ్గా అయిపోయిందండి, కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి. ఆకులు మొత్తము గ్రీన్గా ఉంటుండే, కొంచెం ఎల్లో కలర్ అయిపోయినాయి. ఎందుకంటే వర్షాలు అయితే ఆ మధ్య వారం రోజులు పడ్డాయి కదా, అప్పటి నుంచి కొంచెము ఆకులన్నీ రెడ్గా అయిపోయినాయి అనమాట. అంతకుముందు గ్రీన్గా ఉండే. పర్వాలేదండి స్టార్ ఫ్రూట్ అయితే పోయిన సంవత్సరం కూడా అట్లనే కాయలైనాయి, ఈ సంవత్సరం కూడా కాయలైనాయి అనమాట. జామకాయలు కూడా మంచిగా అయినాయి, దానిమ్మకాయలు మంచిగానే అవుతున్నాయి. ఇంకా మల్బరీ ఫ్రూట్స్ కూడా ప్రూనింగ్ చేయాలండి, అదొక రోజు చేస్తా. ఈరోజు అయితే టైం ఎక్కువైపోయింది, వీడియో కూడా ఎక్కువైపోతుంది. నేను సాయిల్ మిక్స్ కలుపుకుందామని చూపిద్దామని మిద్దె పైకి వచ్చినానండి. అలాగే ప్రూనింగ్ కూడా చేసుకున్నా, రెండు పనులు అయిపోయినాయి. అలాగే ఒక్కొక్కసారి కామెంట్లో అడుగుతున్నారండి సాయిల్ మిక్స్ ఎలా కలుపుకుంటారు అనిత గారు అని అడుగుతున్నారు. ఎలాగో నేను కలుపుకుంటున్నా కాబట్టి మీకు కూడా చూపిద్దామని వీడియో చేసిన. ఇప్పుడు బకెట్లో నింపుకున్నాను కదండి మట్టి, అందులో ఏ ఏ విత్తనాలు నాటుకుంటానో మరియు ఏ ఏ నారు నాటుకుంటానో మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని సాయిల్ మిక్స్ కలుపుకునే విధానం మరియు ప్రూనింగ్ చేసుకునే విధానం. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.